ఎప్పుడైనా సరే ప్రవక్తలు ఇలాంటి మంచి విషయాలనే చెప్తారు, సమాజంలో మంచితనాన్ని స్థాపించే ప్రయత్నం చేస్తారు, మంచిని పెంపొందించే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ చెడు అంతా ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ప్రవక్తలు వెళ్ళిపోయిన తర్వాత తరాలు మారే కొద్దీ ప్రారంభమవుతుంది. అలాంటప్పుడు మన బాధ్యత ఏమిటనేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ హదీసులో గుర్తు చేస్తారు. ఇబ్నే మసూద్ రది అల్లాహు తఆలా అన్హు గారి కథనం, ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రవచనం. ఆయన అంటున్నారు, నాకంటే ముందు ప్రవక్తలకు ప్రతి జాతిలో కూడా సహాయ సహకారాలు అందించేవారు, ప్రవక్తలను అనుసరించేవారు, విధేయత చూపేవారు ఉన్నారు. ప్రతి ప్రవక్తకు కూడా ఎవరో ఒకరు సహాయం చేసిన వారు ఉన్నారు, సహాబాలు ఉన్నారు. ప్రతి ప్రవక్తకు సహాబాలు ఉన్నారు, ప్రతి ప్రవక్తకు హవారీలు ఉన్నారు. ఆయన్ను అనుసరించేవారు, ప్రతి ప్రవక్తను కూడా ఆయనకు సహాయ సహకారాలు అందించేవారు. అయితే దాని తర్వాత కొంతమంది, ప్రవక్త గారు అంటున్నారు, ప్రవక్తల తర్వాత కొంతమంది చరిత్రహీనులు జన్మించారు. ఇది ప్రతి ప్రవక్తకు కూడా జరిగింది. వారి తర్వాత కొంతమంది చరిత్రహీనులు జన్మించారు. ఇంకా మనకు సూరా మరియంలో వస్తుంది, ప్రవక్తల తర్వాత ఆ తర్వాత వచ్చినటువంటి ఖలీఫాలు, అంటే ఎవరైతే ప్రవక్త స్థానంలో వేరే వాళ్ళు ఎవరైతే వస్తూ ఉంటారో కొన్ని తరాలు గడిచిన తర్వాత అల్లాహ్ తఆలా అంటున్నాడు, నమాజును కూడా వాళ్ళు మార్చేశారు అని చెప్పేసి. ఇది మన ఖురాన్ ఆయత్, నమాజ్ యొక్క రూపురేఖలను కూడా మార్చేస్తారు. ప్రవక్త గారు అంటున్నారు, ఆ తర్వాత వచ్చినటువంటి కొంతమంది చరిత్రహీనులు ఏం చేస్తారంటే వారు ప్రవక్తలు చెప్పింది చేయరు, వారు తాము చెప్పింది, వారు తాము ఆదేశించబడిన దాన్ని తమ వైపు నుంచి చేసేవాళ్ళు. ప్రవక్తలు చెప్పింది చేసేవాళ్ళు కాదు, తమ వైపు నుంచి ఆదేశించేవాళ్ళు, ప్రవక్తలు ఆదేశించని దాన్ని చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రవక్త గారు అంటున్నారు, ఇటువంటి వారితో తన చేతి ద్వారా పోరాడిన వాడు ముఅ్మిన్, తన చేతి ద్వారా వారి యొక్క వారికి వ్యతిరేకించిన వాడు, వారు చేసేటువంటి పద్ధతిని తప్పు అని చెప్పేసి తన చేతి ద్వారా పోరాడిన వాడు పరిపూర్ణ విశ్వాసి ముఅ్మిన్. వారి చెడులను నివారించడానికి తన నోటి ద్వారా పోరాడేవాడు, తన నోటి ద్వారా వారితో పోరాడేవాడు ముఅ్మిన్. అది చేతగా లేదా ప్రవక్త గారు అంటున్నారు, వారి చెడును, వారు చేసేటువంటి చెడును తమ మనసులో చెడుగా భావించేవాడు ముఅ్మిన్, పరిపూర్ణ విశ్వాసి అన్నారు. దీని తర్వాత ప్రవక్త గారు అంటున్నారు, ఆ తర్వాత ఆవగింజంత విశ్వాసం కూడా లేదు. అల్లాహు అక్బర్ కబీరా. చేత్తో పోరాడు ఇటువంటి వాళ్ళు కనిపిస్తే, లేదా నోటితో పోరాడు, జ్ఞానంతో పోరాడు, లేదా కనీసం మనసులో వారి యొక్క చెడు నువ్వు చెడుగా భావించాలి. దాని తర్వాత ఆవగింజంత విశ్వాసం కూడా లేదు. మరి సోదరులారా, ఇక్కడ నేను మీకు రెండు మూడు పాయింట్లు చెప్తాను. ఒకటేమంటే, మనం ముస్లింలు మన నోటి ద్వారా మన చేతి ద్వారా రక్షింపబడాలన్నాం కదా అని చెప్పేసి వాళ్ళు సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నా, వాళ్ళు సమాజంలో కలతలు రేకెత్తిస్తున్నా, వాళ్ళు మతాన్ని చెడగొడుతున్నా, వాళ్ళు మతంలో లేనిపోనివన్నీ సృష్టిస్తున్నా మీరు నోరు మూసుకొని ఉండమని కాదు. దౌర్జన్యం చేస్తున్నా ముస్లింలు కదా అని నోరు మూసుకొని ఉండమని కాదు మీకు అర్థం. ఎందుకంటే ప్రవక్త గారు అంటున్నారు, అటువంటి వ్యక్తులు మీకు కనిపిస్తే మీరు చేత్తో ఆపండి వాళ్ళను, లేదా నోటితో ఆపే ప్రయత్నం చేయండి. అది చేతగా లేదా మనసులో వారి గురించి చెడుగా భావించండి, అరే వీళ్ళు చేస్తున్న తప్పు అని చెప్పేసి. అది ఎవరిదైనా సరే మీరు అది కూడా చెడుగా భావించడం లేదా, ధనం కోసమో ప్రపతి కోసమో వాడు ముస్లిం అయినా సరే వాడి యొక్క చెడుకు మీరు సప సమర్థిస్తున్నారా, సపోర్ట్ చేస్తున్నారా, గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఆవగింజంత విశ్వాసం కూడా లేదు. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ఎవరి మనసులో ఆవగింజంత విశ్వాసం ఉంటుందో అల్లా వారిని నరకం నుంచి ఏదో ఒక రోజు బయటికి తీస్తాడు. ప్రవక్త గారు అంటున్నారు, చెడును చెడుగా భావించకపోతే కనీసం మనసులో వారి దగ్గర ఆవగింజంత విశ్వాసం కూడా లేదు అని.